Hi friends, welcome to JOSH Study Club. A P P S C Group two prelims cut off ratio అనేది వన్ is to hundred తీసే అవకాశాలు అనేవి ఎక్కువ ఉన్నట్లు ఒక రెండు రోజుల ముందే మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చే ఉంది. దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది. సో ఏపీపీఎస్సి మెంబర్స్ వాళ్ళ టీం ఖచ్చితంగా ఈసారి గ్రూప్ టూ మెయిన్స్కి వన్ is to hundred రేషియోలో సెలెక్ట్ చేయబోతున్నారు. సో ఈ సందర్భంలో చాలామంది విద్యార్థులకి అవకాశం అనేది లభించింది. అదేవిధంగా గమనించినట్లయితే మరొక విషయం ఏంటమ్మా అంటే one is to hundred cut off అనేది రేషియో తీసినప్పుడు కట్ ఆఫ్ రేంజ్ అనేది ఇన్ బిట్వీన్గా ఇరవై ఐదు నుంచి ముప్పై ఉండే అవకాశం అయితే ఉంది. అందులో లేడీస్ ఉన్నట్లయితే ఇంకొంచెం తగ్గే అవకాశం అయితే ఉంది. అంటే అమ్మాయిలకి సో థర్టీ త్రీ పర్సెంట్ ఒకవేళ రిజర్వేషన్ పరంగా తీస్తే ఆ పరంగా ఏంటంటే అమ్మాయిలకి అయితే అవకాశం అనేది ఇంకొంచెం కట్ ఆఫ్ అనేది బాగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అయితే యూట్యూబ్లో చూస్తున్నాం కట్ ఆఫ్ అనేది పదిహేను మార్కులకి పది మార్కులు కూడా వచ్చే అవకాశం చెప్పేసి చెప్తున్నారు. ఆ విషయంలో అయితే మీరు దయచేసి నమ్మొద్దు. సో ఎవరు చెప్పినా సరే వీడియో స్టార్ట్ చేసే ముందు పది నిమిషాలు వాళ్ళ యొక్క కోర్సు గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ విషయాల గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ యొక్క మోసపూరిని మోసపూరిత విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి, చదవండి, బట్ మీకు మీరు ఓన్గా చదువుకునే ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ మీరు ఏదైనా కోర్స్ తీసుకుంటే అది మీ ఓన్ రిస్క్ అని గమనించండి. ఓకే, మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఎవరైతే పదిహేను ఇరవైకి అయితే మ్యాక్సిమం అవకాశం చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ముప్పై నుంచి ఇరవై ఐదు, ఇరవై ఐదు నుంచి ఇరవై మధ్యలో నంబర్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని దాటుకొని మిగతా వాళ్ళకి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉందన్న విషయం గమనించండి. Maybe chance so least possibility chance అవకాశం ఉంది, కానీ as of now my point of view అయితే ఉండకపోవచ్చు. బట్ చదవండి మాత్రం చదవండి, ఎట్లాంటి డీవియేట్ అవ్వకుండా స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. కమింగ్ టు the మరొక పాయింట్ ఏంటమ్మా అంటే ఏపీపీఎస్సి పేపర్ అనేది చాలా టఫ్ రావడం వల్ల వన్ is to fifty తీయబోయే పేపర్ అని కట్ ఆఫ్ అనేది మీకు ఈసారి వన్ is to హండ్రెడ్లో తీస్తున్నారు. ఈ సందర్భంలో పేపర్ కఠినం అవడం వల్ల కొంతమంది నష్టపోరు వాస్తవమే. అయినప్పటికీ పేపర్ కఠినంగా ఉండడం వల్ల దాదాపు నలభై ఐదు వేల మంది మెయిన్స్ రాసే అవకాశం లభించింది. అంటే ఓవరాల్గా forty five thousand extra forty five thousand పర్సన్కి అయితే మెయిన్స్ రాసే అవకాశం లభించింది. మరి ఈ మెయిన్స్ నుంచి సిపిటి ఎగ్జామ్కి వన్ is to two కానీ వన్ is to three తీసే అవకాశం ఉంటుంది.
మరి ఈ సందర్భంలో మీరు ప్రిలిమ్స్తో పోల్చుకుంటే మెయిన్స్ విషయంలో చాలా పకడ్బందీ ప్లానింగ్ ప్రకారము ప్రతిరోజు ప్రతి గంట ప్రతి నిమిషం కూడాను మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా పక్క వారితో పోటీ పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తే తప్ప ఈ యొక్క మెయిన్స్ గట్టెక్కే అవకాశం లేదు. మీరు మెయిన్స్ క్వాలిఫై అయితే ఈజీగా సిపిటి ఎగ్జామ్ కూడా ఈజీగా క్లియర్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరైతే ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పటి వరకు మీరు ప్రిలిమ్స్ విషయంలో చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని రెక్టిఫై చేసుకుంటూ మెయిన్స్ విషయంలో మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలి. సో అందరూ చేసే ఫస్ట్ తప్పు ఏంటమ్మా అంటే స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవ్వకపోవడం. మార్కెట్లో ఉన్న ఏవైతే స్టాండర్డ్ బుక్స్ ఉన్నాయో తెలుగు అకాడమీ, ఎన్సీఈఆర్టీ ఈ పుస్తకాలను బేస్ చేసుకొని ఓన్లీ అప్డేట్స్ కోసం, కరెంట్ అప్డేట్స్ కోసం మాత్రమే చివరిలో, అది కూడా చివరిలో ఏం చేస్తారమ్మా అంటే ప్రైవేట్ పబ్లికేషన్ని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. కంప్లీట్గా ప్రైవేట్ పబ్లికేషన్ మీద డిపెండ్ అవ్వద్దు. ఓకే, ఎందుకంటే మొన్న జరిగిన ఫిలిమ్స్లో ఇండియన్ సొసైటీ పరంగా చాలామంది ఇప్పటికి కూడాను ఆ యొక్క పేపర్ ప్యాటర్న్ చూసిన తర్వాత దాన్ని ఇప్పటి కూడా దాని మైండ్ నుంచి తీసేయలేకపోతున్నారు. సో అందువల్ల స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవుతూ కరెంట్ అప్డేట్స్ కోసం మాత్రమే ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ ఫాలో అవ్వండి. దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేశాను, మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూసే ప్రయత్నం చేయండి. రెండవది ఏంటమ్మా అంటే మీలో చాలామంది ఇన్ఫర్మేషన్ వీడియోస్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ అనేది క్లాసెస్ కానీ ఎగ్జామ్లో వచ్చే ప్రశ్నల పైన ప్రాక్టీస్ చేయడానికి టైం కేటాయించట్లేదు. మీరు యూట్యూబ్లో చూసే ప్రతి వీడియోలో breaking news, shocking news, shaking news, preparation ఇలా చేయండి, ఆ బుక్స్ అలా ఉంటాయి, ఇలా చదవండి, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఎక్కడ ఏ సందర్భాలలో వీటి వల్ల ఒక్క మార్కు కూడా రాదు. మీరు చూసే ఒక నిమిషమైనా పది నిమిషాలైనా సరే అది మీకు ఒక్క మార్కు తెచ్చి పెడుతుందా అనే వీడియోస్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఈవెన్ ఈ వీడియో కూడా వల్ల కూడా మీకు ఒక మార్కు రాదు, సీరియస్లీ యాక్సెప్టెడ్. కానీ ఎక్కడైతే మీకు ఒక వీడియో ఒక ఛానల్ ఫాలో అయినప్పుడు ఆ ఛానల్లో కంప్లీట్గా మీకు ఒక మార్క్ తెచ్చిపెట్టే విధంగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ థర్డ్ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ మీకంటూ ఒక ఓన్ టైం టేబుల్ ఉండాలి. సో టైం టేబుల్ ప్రకారం ఇన్ టైంలో మనకి కేవలం నాలుగు టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు టాపిక్స్ పైన త్రీ హండ్రెడ్ మార్క్స్ కాబట్టి ఈ నాలుగు టాపిక్స్ని కవర్ చేసే విధంగా ఒక ప్రాపర్ టైం టేబుల్ అనేది మీరు వేసుకునే ప్రయత్నం చేయాలి. టైం టేబుల్ ఎలా ఉండాలంటే ఆ నాలుగు సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ నాలుగు సబ్జెక్ట్స్ అనేవి ఎగ్జామ్ డేట్ కన్నా ముందే సిలబస్ మొత్తం కంప్లీట్ చేసే విధంగా ఏ విధంగా మీరు కంప్లీట్ చేయగలరో దానికి తగ్గట్టే మీరు టైం టేబుల్ వేసుకోవాలి. అది రోజుకి సిక్స్ అవర్స్ వేసుకుంటారా, టెన్ అవర్స్ వేసుకుంటారా, ట్వెల్వ్ అవర్స్ వేసుకుంటారా, అది మీ ఇష్టం, అది మీ క్యాపబిలిటీ బట్టి. ఎందుకంటే పర్సన్ టు పర్సన్ చదివే విషయంలో, చదివింది గుర్తుపెట్టుకునే విషయంలో చాలా డిఫరెంట్ ఉంటుంది. సో మీరు ఒక టాపిక్ చదివినప్పుడు ఎంత త్వరగా దాన్ని గ్రాస్పింగ్ చేసుకోగలరో, ఎంత త్వరగా దాన్ని గుర్తుపెట్టుకోగలరో, ఎంత వేగంగా కంప్లీట్ చేయగలరో దాన్ని బేసే మీరు మీ యొక్క ప్రిపరేషన్ టైం టేబుల్ అనేది పెట్టుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఓకే, సో ఈ టైం టేబుల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఒక టాపిక్ అయిన వెంటనే వెంటనే ఆ టాపిక్ పైన మీరు రివిజన్ చేయండి. మీరు చిన్నప్పటి నుంచి చదువుకుని ఉన్నప్పుడు చాలాసార్లు టీచర్లు చెప్పింది ఏంటమ్మా అంటే, ఈ రోజైన క్లాసు ఇంటికి వెళ్ళి ఒకసారి రివైజ్ చేయమని చెప్పేవారు. So at the same time ఈ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చదివిన ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అది నిద్రపోయే ముందు ఒక half an hour one hour ముందు చదివింది ఒక్కసారి మీరు రివైజ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అది ఎక్కువ కాలం గుర్తుండే అవకాశం ఉంటుందండి. ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అందరూ చదువుతారండి, బట్ ఎవరు ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారో, ఆ గుర్తుపెట్టుకుంది ఎగ్జామ్లో నీట్గా ప్రజెంటేషన్ చేయగలరో వాళ్ళకే మంచి మార్క్స్ వస్తాయి, వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. అలా కాకుండా మీరు చదివేసాం మమ అనిపించని చెప్పేసి ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత రేపొద్దున్న అయ్యో సార్ నాకు వన్ మార్క్లో పోయింది, టూ మార్క్స్లో పోయాయి, త్రీ మార్క్స్లో పోయిందని చెప్పేసి అనుకుంటే ఆ రోజు బాధపడితే ఎట్లాంటి ఉపయోగం లేదు. మీరు గమనించండి, టాప్లో మార్క్స్ వచ్చిన వాడి పక్కన ఎవరు ఉండరు. ఇలా వన్ మార్క్స్, టూ మార్క్స్, అర మార్కులో పోయిన వాళ్ళు పక్కన వందల్లో వేలల్లో ఉంటారు. సో ఈసారి అట్లాంటి అవకాశం లేకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. పక్కవాడు చదువుతున్నాడా లేదా, పక్కవాడు ఏం చేస్తే పక్కన పెట్టండి. మీ యొక్క టార్గెట్ గ్రూప్ టూ కాబట్టి గ్రూప్ టూకి ఈ రోజు నుంచి అట్లీస్ట్ స్టార్ట్ చేయండి. అలా స్టార్ట్ చేయకపోతే దీని ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మీరు ఏదైతే ఫిలిమ్స్ నుంచి మెయిన్స్ గట్టెక్క చాలామంది వన్ is hundred వల్ల చాలామందికి అవకాశం లభిస్తుంది. సో వచ్చిన అవకాశాన్ని ప్రాపర్గా వినియోగించుకోకపోతే మరొకసారి గ్రూప్ టూ కోసం, మరొకసారి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించాల్సిన అవసరం మీకు వస్తుందన్నమాట. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్, చాలామంది టెలిగ్రామ్ గ్రూపుల్లో అవ్వచ్చు, వాట్సాప్ గ్రూపుల్లో అవ్వచ్చు, నాకు పలానా సైన్స్ అండ్ టెక్నాలజీ పీడిఎఫ్ పట్టండి, పాలిటీ పీడిఎఫ్ పట్టండి, కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ పట్టండి, హిస్టరీ పీడిఎఫ్ పట్టండి, ఆ బుక్ పీడిఎఫ్ పట్టండి. సో ఇలా చెప్తుంటే రకరకాలుగా పీడిఎఫ్ షేర్ చేస్తారు. మీరు గమనించాల్సిన విషయం ఏంటమ్మా అంటే నైంటీ నైన్ పర్సెంట్ వాట్సాప్ గ్రూపుల్లో కానీ టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ షేర్ అయ్యే ప్రతి ఒక్క పీడిఎఫ్ కూడా అవుట్డేటెడ్, మీ వరకు వచ్చిందంటే అవుట్డేటెడే. ఓకే, that మెయిన్స్లో ఏమైనా ఫార్వర్డ్ అవుతున్నాయంటే అవి అవుట్డేటెడ్ కంటెంట్ మాత్రమే. ఎందుకంటే మీ పక్కవాడు కూడా మీకు పోటీనే. మీరు నెగ్లెక్ట్ చేస్తే మీ యొక్క ఉద్యోగం, మీకు రావాల్సిన ఉద్యోగం అనేది మీ పక్కవాడికి వచ్చి వచ్చే అవకాశం అంటూ ఉంటుంది. సో మీకు మంచి కంటెంట్ అయితే ఎక్కడో ఒక దగ్గర ఆగిపోతుంది, ముందుకు వెళ్ళదు, షేర్ అవ్వదు. అది ఎవరికి యూజ్ కాదు అన్నప్పుడు మాత్రమే షేర్ అవుతాయి. అందులో ఎవరికైతే అసలు అవగాహన లేని పర్సన్స్ ఉంటారో అట్లాంటి వాళ్ళే నెంబర్ ఆఫ్ పీడిఎఫ్ పెట్టుకుంటారు. ఆ పీడిఎఫ్ చదవరు కూడా చదవరు. సో మొత్తం ఫోన్ మొత్తం పీడిఎఫ్స్ కనిపిస్తాయి. ఇన్ కేస్ అవి చదవడం వల్ల కూడా మనకి ఎట్లాంటి ఉపయోగం లేదండి. మీరు ఆల్రెడీ చూడండి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది కదా, మీ దగ్గర ఉన్న పీడిఎఫ్ పట్టుకొని ఆ యొక్క ఎగ్జామ్ పేపర్ కంపేర్ చేసి చూడండి. అరాకొర one not two one not two మహా అయితే పది పదిహేను బిట్లు తప్ప, ఎందుకంటే జనరల్గా వస్తాయి అవి తప్ప ఇంక ఎక్కడ కూడా కవర్ అయ్యే అవకాశం లేదమ్మా. మరి ఈ సందర్భంలో అట్లాంటి వాటికి కానీ మీరు ప్రయత్నిస్తే ఇబ్బంది పడతారు. పాసిబిలిటీ ప్రకారము అట్లీస్ట్ ఎవరికి అడిగో లేకపోతే ఒక రెండు రోజులు కూలి పనికి వెళ్ళినా పర్లేదు, కానీ ఒక ప్రామాణిక పుస్తకాన్ని తీసుకోండి, దాన్నే ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. రిపీటెడ్గా దానిపైన కరెంట్ అప్డేట్స్ పైన సంబంధించి మీరు చదువుతూ కరెంట్ అప్డేట్స్ కోసం గవర్నమెంట్ వెబ్సైట్స్ అనేవి ఫాలో అవ్వండి. ఓకే, సో ఏం లేదమ్మా, మీకు అవసరమైతే కొన్ని వెబ్సైట్స్ పేరు సపరేట్గా ఒక వీడియో చేస్తాను. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ వెబ్సైట్స్ ఉన్నాయో ఆ వీడియో చేస్తాను. కరేజ్ ఒక నేను రాసి మీకు మన కమ్యూనిటీ బాక్స్లో పెట్టే ప్రయత్నం చేస్తాను, అట్లనే చూడండి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు కంప్లీట్గా మంచి మార్క్స్తో మీరు అనుకున్న గ్రూప్ టూ ఉద్యోగం సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సమయాన్ని వృధా చేయొద్దు. ఈరోజు అయితే టైం ఉంది, ఈరోజు స్టార్ట్ చేసిన టైం ఉంది. మీరు ఇంకా లేట్ చేసే కొలది ఏమవుతుందంటే మీకు వచ్చిన అవకాశం, మీకున్న అవకాశాన్ని మీరు పోగొట్టుకుని అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బేసిక్గా నా పాయింట్ ఆఫ్ ఏంటమ్మా అంటే ఎప్పుడైనా సరే గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఎట్లాంటి వీడియోస్ చేయలేదు. కారణం ఏంటమ్మా అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంది, గ్రూప్ టూ మెయిన్స్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి టాపిక్ వైజ్ టెస్ట్లు పెడదామని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తే ఒక్కరు కూడా చూసిన దాఖలాలు లేవు. ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి మహా అయితే వెయ్యి మంది చూశారు. అట్లాంటిది కట్ ఆఫ్ వీడియో పెడితే గంటలో ఐదు వేల మంది చూస్తున్నారు. అట్లాంటి ఒక ఇన్ఫర్మేషన్ వీడియో పెడితే ఒక రోజులో పదివేల మంది చూస్తున్నారు. మరి ఇంటి ఇన్ఫర్మేషన్కి ఇచ్చే వాల్యూ మీరు సబ్జెక్ట్కి ఇవ్వకపోతే ఇలాగ ఆగిపోతారండి, ఇక్కడ ఆగిపోతారు.
మీరు గమనించండి, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉన్న పోస్ట్ తొమ్మిది వందల ఐదు. ఈ తొమ్మిది వందల ఐదు మందికి మాత్రం ఉద్యోగం వస్తుంది. మిగతా నాలుగు లక్షల పైగా మంది మిగిలిపోతారు. ఆ మిగిలిపోయిన వాళ్ళలో మీరు ఉంటారా? ఈసారి ఉద్యోగం తెచ్చుకొని ఇక్కడి నుంచి ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి బయటకు వెళ్ళిపోతారని చెప్పేసి డిసైడ్ అవ్వాల్సింది మీరే, మీ చేతిలో ఉంది. Okay right. So I wish you all the best everyone. నా నంబర్ కూడా తీసుకోండి, మీకు ఏ డౌట్ ఉన్నా సరే నన్ను కాల్ చేయండి. ఆల్రెడీ మనం మన యొక్క వాట్సాప్ గ్రూపుల్లో రెండు మెంటర్షిప్ బ్యాచెస్ స్టార్ట్ చేసాం. నేను ఎట్లాంటి ఫీ తీసుకోవట్లేదు, తీసుకోకుండానే గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎట్లాంటి టైం టేబుల్ ఫాలో అవ్వాలి, ఏ బుక్స్ రిఫర్ చేయాలి, ఏ టాపిక్ ఎంత టైం కేటాయించాలి, ఏ రోజు ఏ టాపిక్ పైన ఎగ్జామ్ అనేది ప్రాక్టీస్ చేయాలి, ఈ అంశాల పీడిఎఫ్ కూడా మీకు ఆయా గ్రూపుల్లో షేర్ చేశాను. మీరు కమ్యూనిటీ బాక్స్లో ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళైనా సరే మీరు జాయిన్ అవ్వండి. అరల్స్ మీకు మరొకసారి ఆ వాట్సాప్ లింక్ కూడా షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, చూడండి, ఈసారి కనిపించిన మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ కనిపించకూడదు. That means ఏంటంటే ఉద్యోగం తెచ్చుకుని బయటికి వెళ్ళాలి, అది మైండ్లో పెట్టుకోండి. ఓకే, సో అది మైండ్లో పెట్టుకుంటే ఈసారి మిమ్మల్ని మీరు రాబోయే గ్రూప్ టూ ఉద్యోగస్తుడిగా మార్చుకోగలరు. I wish you all the best everyone. Thank you, thank you so much.